ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. మేము పడ్డ ఇబ్బంది ఏ తెలుగు భక్తులు పడకూడదనే ఉద్దేశంతో ఇది మీ annadana satram జాగ్రత్త చేస్తూ ఉన్నాం. మీరు రూములు ఎక్కడైనా తీసుకోండి, మీ రూములు తీసుకున్న దగ్గరలో తెలుగు వాళ్ళు కనబడితే మాదేనండి Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి. అంతేగాని ఇబ్బంది పడుతూ అరే మనం 2 రోజులు భోజనం చేసాము ఎంతో కొంత కట్టాలి కదా అనే ఇబ్బంది మాత్రం ఏ భక్తులు పడకూడదండి మన సత్రంలో. ఎందుకంటే చాలా ఆనందంగా జరిగే కార్యక్రమం అండి. మీరు హ్యాపీగా 100 రూపాయలు ఇచ్చినా నలుగురు భోజనం పెడతానండి. అంతే ఇవ్వకపోయినా కూడా నాకు చుట్టాలేనండి. ఎందుకంటే తర్వాత ఏదో ఒక రోజు నాకు పంపిస్తూనే ఉంటారండి. నా దగ్గర నుంచి ఎంతో మంది సర్వీసులు లాక్డౌన్లో నాకు డబ్బులు పంపించిన వాళ్ళు ఉన్నారు. లాక్డౌన్లో 18 మంది మా స్టాఫ్ ఉంటే 500, 600 వేల డబ్బులు ఇచ్చిన ఆ డబ్బులతో ఇక్కడ ఉన్న 20 మంది నేను పోషించానండి. జీవితం మారిపోయే టైంలో కూడా మీలాంటి వాళ్ళు ఎంతో మంది నాకు సహకరించబట్టి ఈ సత్రాన్ని నేను నడుపుకుంటూ వస్తున్నానండి. నాకు లాక్డౌన్లో సహకరించింది ఎవరంటే మా కమిటీ మెంబర్స్ అండి. మేము 14 మంది కమిటీతో స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిపోయానండి. అందరూ వెళ్ళిపోయారండి. ఎవరింట్లోంచి ఎవరు డబ్బులు పెట్టాలో తెలియక వెళ్ళిపోయారండి. అంతేగాని సమస్యలు ఏం లేవండి. లేకపోతే ఆ బ్యానర్ నిండా ఫోటోలు ఉన్నాయి ఇంతకుముందు. ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిపోయామండి. ఆ రోజు బ్యానర్లో వాళ్ళలో నేను ఒక్కనే ఉన్నానండి. ఎందుకంటే ఒక 10 ఏళ్ల నుంచి వచ్చే వాళ్ళు నా దగ్గర చాలా మంది ఉంటారండి. ఇయర్ ఇయర్కి పరిస్థితులు చూస్తూనే ఉన్నా. నా వల్ల కాదని చాలా మంది వెళ్ళిపోతుంటే నేను మాత్రం ఇయర్ ఇయర్కి జనాన్ని పెంచుకుంటూ వెళ్తున్నానండి. ఇప్పుడు 3000 మంది వచ్చారండి. మీరందరూ తలా ఒకరికో ఇద్దరికో చెప్తారుగా, మాకు అక్కడికి వెళ్ళండి భోజనం బాగుంటుంది నీకు నచ్చితే చెప్తారు కాబట్టి మళ్ళా వాళ్ళు పెరుగుతున్నారు. కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు మన సత్రానికి వచ్చిన వాళ్ళు ఒక్క తల వచ్చిన వాళ్ళు ఇంకెక్కడికి పోరండి, వెతుక్కుంటూ రావాల్సిందేనండి. అటువంటి నిర్ణయాలు జాగ్రత్త చేస్తున్నాము. వేస్ట్ చేయకూడదమ్మా పదార్థాలు. అమ్మా పెద్దమ్మ ఆమె లేచి కుర్చీ వేసి కూర్చోబెట్టు, నువ్వు మెయింటైన్ చేయి. ఒక మనిషి నీకోసం నలుగురు అయిపోయి చెప్పాడు, నేను చెప్పాను, మాట్లాడదు, సలహాలు ఇస్తారు కదా, కూర్చొని కుర్చీ చేసుకుని మెయింటైన్ చేయి. వాళ్ళందరూ పిచ్చోళ్ళు, ఐదుగురున్నా పని చేస్తున్నాం. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో చివరిలో రైస్ పారేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే ప్లేట్లో చివరిలో రైస్ వదిలేస్తారో మీ పక్కన మీ చుట్టాలు పారేసినా కూడా ఒప్పుకోవద్దండి. డబ్బులు కట్టమని చెప్పండి. ఇంకొందరు ఎక్కడ పారేయండి.
కొన్ని సంవత్సరాలు నిజంగా నేను బతిలాడానండి, పారేయద్దండి పారేయద్దండి అని. తెగ సింపుల్గా పారేస్తున్న డబ్బాలు పెద్ద పెద్దవి కొనుక్కొచ్చి పెట్టారు, ఎక్కువ పారేస్తున్నారని. డబ్బులు అన్నకాడ నుంచి ఒక్కరు కూడా పారేయట్లేదండి. అసలు వెతికినా కూడా దొరకట్లా, అంత జాగ్రత్తగా భోంచేస్తున్నారు. మళ్ళీ పిల్లల ప్లేట్లు పెద్దోళ్ళు పెట్టుకున్నారా తింటున్నారు, అసలు వేస్టే చేయట్లా. ఎందుకంటే ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే అమ్మ, నిజంగా మనకు ఊరకి ఏది రాదండి. డబ్బులు ఇస్తేనే ఇస్తున్నారు నాకు, ఫ్రీగా నాకు ఏ వస్తువు ఇవ్వరండి, అన్ని కొనుక్కుంటేనే వస్తాయండి. లక్షల రూపాయలు రోజుకి 1,30,000 ఖర్చు అవుతుంది మన annadana సత్రం. నాకు డొనేషన్స్ రూపంలో 20 నుంచి 15, 30 వేలు రావండి. ఎంతో ఆనందంగా చేస్తున్నానండి. తెలుగు వారి కోసం ఎంతో హ్యాపీగా జరిగిన కార్యక్రమం ఇది. మీరు వేస్ట్ చేయకూడదండి, కావాల్సిన ఊరికి అడిగి పెట్టించుకుంటూ ఉండండి. అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి. 101 రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 251 రూపాయి కట్టుకుంటే రేపు గురువారం రోజున మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు గురువారము, మరలా వచ్చే గురువారం, 2 గురువారాల పాటు అన్నదానం చేసి, అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్లో పంపిస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5616 రూపాయలు అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 x 15 size food ఒకటి మన annadana సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజులు అన్నదానం చేసి 5 రోజులు మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. మెయింటెనెన్స్ ఛార్జ్ ఉన్నది. అలా తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ జరిగే అన్నదానంలో అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి, ఇబ్బంది పడద్దు. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉంటుందండి. ఉదయం పూట మీరు ఎక్కడో నచ్చి నచ్చగా తింటూ చాలా మంది అదే మేము భోజనం బాగానే టిఫిన్ ఇబ్బంది పడ్డామనే వాళ్ళు మన టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేయండి. మన ఇంట్లో లాగా నీట్గా చేసి అమ్ముతారండి. అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికి ఉపయోగిస్తూ ఉంటాము. అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి, పదార్థాలు వృధా చేయవాకండి. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన.